అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు వేకువజామునే ఆమె గుమ్మంలో అప్పుడే నిద్రలేచిన అందంతో సగం నలిగిన చామంతి పువ్వులాగా మెరుస్తుంది. తనకు తోచిన గీతల్ని లతలు లతలుగా, జతలు జతలుగా అల్లించి తెల్లటి రేఖల్ని ముగ్గులుగా సింగారిస్తుంది. ఆమెను అలాగే చూస్తూ ఉండిపోతాను, నిర్ఘాంతపోయిన మేఘంలా. ఆమెను గురించి తెల్లవార్లు నేను మేల్కొని పండించిన కవిత్వమంతా ఉదయాన్నే ఎర్ర కాగితపు పూల గుత్తుల్లో ప్రత్యక్షమవుతుంది. సెలయేటి ఆవలి గట్టున ఏకాంతంగా అల్లుకున్న కవిత్వమంతా పున్నమి వెన్నెల్లో పూసిన మొగలిపూల పరిమళాల్లో గుబాళిస్తుంది. కురిసి వెలిసిన ఆకాశాన్ని చూసిన, తుఫాను తర్వాత సాగరాన్ని చూసిన హృదయం మీద చందమామ వాలినట్లుంటుంది. అలాగే స్రవంతిని చూసిన, స్రవంతి అందమైన చామంతి, మైమరిపించే సొగసుల పూబంతి, ఆకాశం నవ్వినట్లు, సముద్రం పాడినట్లు, నీలిమేఘాల్ని కడలి నురగల్ని కలిపి సంతూర్ మీటినట్లు ఆమె నవ్వు ఏ దూర తీరాలకో విసిరేసేది. రాత్రంతా వెన్నెల తనివి తీరా దోసిళ్లతో తాగి అల్ల కల్లోలంగా అల్లుకున్న ఆమె అందమైన జాజిపూల జ్ఞాపకం కల చీకట్లోనే కరిగిపోయిన ఆ పరిమళం ఎంత దులిపినా పోదెందుకు? అయినా ఎదగడానికి వయసే పెరగనక్కర్లేదు, వేదన పెరిగినా చాలు కదా. స్రవంతి మా ఎదిరింటి అమ్మాయి. చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో, మాట్లాడితే అంత కఠినంగానూ ఉంటుంది. అందుకే కాలనీలో అందరూ లేడీ విలన్ అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటాం. అందమైన అమ్మాయి ఉండే కాలనీలో అబ్బాయిగా ఉండడం కంటే మరో నరకం ఇంకోటి లేదనిపిస్తుంది. నలుగురు ఫ్రెండ్స్ తోడైతే చాలు, మా మాటల మధ్యలోకి స్రవంతి పేరు వచ్చేస్తుంది. ఆ తర్వాత నా పేరు. ఇంకేముంది, ఏది చేతగాని వాడి కిందకి నన్ను చేర్చేయడం జరుగుతుంది. త్వరగా ఆ అమ్మాయికి వాళ్ళింట్లో వాళ్ళు పెళ్లి చేసేస్తే నాకు మనశ్శాంతైనా మిగులుతుందని అనిపిస్తుంది. నాకు ఇప్పుడిప్పుడే పెళ్ళయ్యే పరిస్థితులు కూడా కనిపించడం లేదు. ఇంట్లో కీర్తన చెల్లెలుంది కదా. ఇలా ఆలోచనల్లో ఉండగానే మిత్రుడు కార్తీక్ వచ్చాడు. తను హైదరాబాద్ వెళుతున్నట్లు చెప్పి కొంత డబ్బు ఏదైనా ఉంటే సర్దమని అడిగాడు. తప్పుతుందా? నా దగ్గర ఖర్చుల కోసం ఉంచుకున్నదంతా ఊడ్చి వాడి చేతుల్లో పోశాను. వాడి ముఖం వెలిగిపోయింది. తిరిగి ఇచ్చేది ఉందా లేదా అని అడిగాను వాణ్ణి అనుమానంగా. చూద్దాం మావా, నా దగ్గరుంటే నీ దగ్గరున్నట్లు కాదా, నీ దగ్గరుంటే నా దగ్గరున్నట్లు కాదా అన్నాడు కళ్ళెగరేస్తూ. అయినా వీళ్లకు తీసుకోవడం తప్పితే ఇవ్వడం ఎప్పుడు కుదిరి చచ్చింది గనుక.
వాడు వెళుతూ వెళుతూ ఒకసారి ఎదిరింటికేసి చూసి మళ్ళీ నా వైపు చూశాడు. ఇక వెళితే మంచిది అన్నట్లు వాడికేసి చూశాను. ఉందా లేడీ విలన్ అన్నాడు చిన్నగా. ఏ ఉంటే వెళ్ళి దాన్ని కూడా అప్పడుగుతావా అన్నాను వెటకారంగా. నీకంటే ఎట్లా చేత కాదు, కనీసం మమ్మల్నైనా ట్రై చేసుకోనివ్వు అన్నాడు జవాబుగా. దాంతో సంసారం నువ్వు చేయలేవు, అంతకంటే సన్యాసిగానైనా ఉండడం నయంగాని బయలుదేరు అన్నాను వాడి భుజాన్ని తట్టి సముదాయిస్తూ. ఇంతలో గేటు తీసుకుని బయటికొచ్చింది స్రవంతి. కళ్ళు జిగేల్మని మెరిశాయి ఇద్దరికి. మరి ఆ చూపు సామాన్యమైనదా? వాడు బయటికైతే కదిలాడే కాని మళ్ళీ ఆగిపోయాడు. ఏంటి అన్నట్టు చూశాను వాడి వైపు. ధైర్యం చాలడం లేదు బయటికెళ్ళడానికి కూడా అన్నాడు వాడు బెదురుగా. ఏదో ట్రై చేసుకుంటానన్నావు, వాణ్ణి ఇంకొంచెం రెచ్చగొడుతూ అన్నాను. ఇది వర్కౌట్ అయ్యే కేసు కాదులే, ఆ చూపులు చూసావు కదా, భూకంపం పుట్టించేటట్లు అన్నాడు వాడు మళ్ళీ ఇంట్లోకి వస్తూ. నాకు నవ్వు ఆగలేదు. స్రవంతి బయటికి బయలుదేరినప్పుడు వెనుకనే నాకు వెంటనే బయలుదేరాలని ఉంటుంది. కానీ అమ్మా నాన్న చూస్తారేమోనని భయం. అది వాళ్ళ అమ్మా నాన్న కావచ్చు, మా వాళ్ళు కావచ్చు. అయినా తను నడుచుకుంటూ వీధి మలుపు తిరిగేంత వరకు దొంగతనంగానైనా కిటికీలో నుంచి చూస్తాను. అదో ఆనందం. అయినా ఆడపిల్లల్లో ఏదో మహత్తు దాగినట్లే కనిపిస్తుంది. లేకుంటే ఆ యమునా నది ఒడ్డున తాజ్మహల్ ఎలా లేస్తుంది? ఈ భాగ్యనగరం ఎలా పుడుతుంది? దేవుడా, ఈ అందమైన అమ్మాయిల బారి నుండి, వారి పదునైన చూపుల నుంచి రక్షించు తండ్రి అని వేడుకోవాలని అనిపిస్తుంది. కానీ ఏం చేయగలం? హృదయాన్ని చీకటి తెరల మధ్య కప్పుకుని ఒంటరిగా శూన్యాన్ని అనుభవించడం ఎలా చేతనవుతుంది? మనం మనుషులం కదా. నాలో రగులుకుంటున్న హృదయ స్పందనల్ని అందుకే ఇలా కాగితాల్లో అక్షరాలుగా నింపుకుంటూ ఉంటాను. కొందరు ఈ రాతల్ని కవిత్వం అంటారు, ఇంకొందరు కపిత్వం అంటారు. ఈ వయసులో కోతిరాతలు లేకపోతే అది జీవితం కిందకి జమ కాని కాలంగా మిగిలిపోతుందేమోననే భయం కూడా. అయినా మనం వచ్చింది వాటి నుంచేగా. అప్పుడప్పుడు వాటిలాగే ప్రవర్తించడంలో వింతేముంది? అందుకే అక్షరాలకు పదును పెడుతున్నాను. అక్షరాలను అస్త్రాలుగా మారుస్తున్నాను. ఓ ప్రేమలేఖ తయారు చేస్తున్నాను. అవును, ఈ లేఖ స్రవంతికివ్వాలి, ఇవ్వాలి ఈ ప్రేమలేఖ. ఏముంది ఇందులో? ప్రియమైన నీకు ప్రేమతో నేను. నువ్వంటే భయం, నీ చూపులంటే భయం, నిన్ను దూరం నుంచి చూడటం అంటే ఇష్టం. వర్షం పడుతున్నప్పుడు నువ్వు పట్టుపావడాను కొంచెం పైకి కట్టుకుని నీళ్లను దాటుకుంటూ వచ్చే దృశ్యమంటే ఇష్టం. నువ్వు నవ్వుతూ నవ్వుతూ నీ ముంగురుల్ని సవరించుకునే నీ సృజనంటే ఇష్టం. రంగు పూయని సహజమైన నీ పెదవులంటే ఇష్టం. నీ సిగలో ఒక వారగా ఒరిగి నీ చెవుల్లో గుసగుసలాడే ఎర్ర గులాబీ అంటే ఇష్టం.
నీలో సమస్తం ఇష్టం, నాపై ఎందుకు అయిష్టం? ఇప్పుడు ఈ లేఖను స్రవంతికి అందజేయడమే కష్టం. లేఖ రాయడం ఎలాగోలా పూర్తయిందే గాని అసలు సమస్య మాత్రం మిగిలిపోయింది. ఈ లేఖ నా డైరీలోనే మిగిలిపోయింది, పోస్ట్ చేయని ఉత్తరంలా. ప్రతిరోజు ఉదయం వాకిటి ముంగిట కళ్ళ జల్లిన పరిమళంతో రంగురంగులతో ముస్తాబు చేసిన రంగవల్లికల, గుమ్మడి పువ్వుతో అలంకరించిన గొబ్బిల అందంగా, చిన్నప్పుడు నోటు పుస్తకంలో అబ్రకం మధ్యన దాచుకున్న నెమలి కన్నుల అపూర్వంగా ఆ ప్రేమలేఖ ఒదిగిపోయింది. వేకువజామున ప్రకృతి తోటంతా పూలరథం మీద విహరించినట్లుంది. విప్పారిన విడి పువ్వులన్నీ ఏకకంఠంతో హర్షిస్తాయి. ఆకాశాన్ని అందుకునే వేళల కోసం కనుపాపల్లో పరిమళాల్ని నింపుకుని నిరీక్షించే క్షణం పాడే స్వరాలతో కొత్త రాగాన్ని ఆహ్వానిస్తాయి. పువ్వులన్నీ ఉషోదయంలో వసంతాన్ని చూస్తాయి. నాలాగే మేడపైన స్రవంతి చెవుల్లోకి వాక్మెన్ పెట్టుకుని కళ్ళు మూసుకుని తన్మయంగా పాటలు వింటోంది. తనకి అన్నమయ్య సంకీర్తనలంటే ఇష్టమని చెల్లెలు కూడా ఓసారి అంది కూడా. కిటికీలో నుంచి తనని చూస్తూ ఉంటే ఎంతసేపైనా అలాగే చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది. కానీ నా సమస్యలు కూడా నాకుంటున్నాయి. నన్ను ఇంట్లో వాళ్ళెవ్వరూ గమనించకుండా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా చెల్లి కీర్తన కళ్ళల్లో పడకూడదు. పొరపాటున దానికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? పూలు పండ్ల లెక్కన అమ్మా నాన్నల దగ్గర నన్ను నిలబెట్టి అమ్మేయకుండా ఉంటుందా? మా తోటలో పూసిన పూలన్నీ తెంచి బుట్టకు వేసుకుని స్రవంతి వాళ్ళింటికి వెళ్ళింది కీర్తన. ప్రతి శనివారం అక్కడే దండలల్లుతారు. ఆ తర్వాత వాటిని ఆలయానికి తీసుకెళ్తారు. ఆలయంలో స్రవంతి హారతి తీసుకునేటప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది కర్పూరం వెలుగులో. ఆ దృశ్యం ప్రతిరోజు ఒక్కసారైనా నేను గుర్తు చేసుకుంటూనే ఉన్నాను. ఫ్రెండ్లీగా తనతో మాట్లాడాలని ఉంటుంది, కానీ ఎందుకో అనుకుంటానే కానీ ధైర్యంగా మాట్లాడలేకపోతున్నాను. బహుశా దీనికి ఆ సుధీర్కు జరిగిన అనుభవమే కారణం కావచ్చు. సుధీర్ మా కాలనీలో ఉంటాడు. ఏం చేశాడో తెలుసా? స్రవంతి అందానికి నాలాగే బానిసయ్యాడు. తను లేకుంటే బతుకు లేదన్నాడు. ఆమెంటే తనకు పంచ ప్రాణాలన్నాడు. అక్కడితోనైనా ఊరుకున్నాడా? రక్తంతో ప్రేమలేఖ రాశాడు. రాసుకుంటే రాసుకున్నాడు. నాలాగా రెండో మనిషికి కూడా తెలియకుండా ఏ డైరీలోనో ఇనపెట్టెలోనో దాచుకున్నాడా? ఆ రోజు అదే ఫిబ్రవరి 14వ తేదీన శనివారం నాడు ఆలయానికొచ్చిన స్రవంతికి ప్రేమికుల దినోత్సవం పురస్కరించుకుని ఈ లేఖ ఇస్తున్నట్టు చెప్పి మరీ ఇచ్చాడా? ఏం జరిగింది? కనీసం ఆ లేఖను చూడనైనా చూడకుండానే ముక్కలు ముక్కలుగా చింపి వాడి ముఖానికే విసిరికొట్టి ఎన్నెన్ని తిట్లు.
పవిత్రమైన ఆలయ ప్రాంగణంలోనే దండకంలా చదవలేదు. వాడు అక్కడి నుంచి పారిపోయాడు కాబట్టి సరిపోయింది. లేదంటే లేడీ విలన్ ఇంకేం చేసేదో. అందుకే నేను ఈ సేఫ్ రూట్ ఎన్నుకున్నాను. ఏముంది, దూరం నుంచి తనని చూస్తూ ఎంజాయ్ చేయడం. మొదట్లో స్రవంతిని నేను పెద్దగా పట్టించుకోలేదు. ప్రేమించాలనే ధ్యాస కూడా ఉండేది కాదు. నేను, నా చదువు, నా కవిత్వం అంతే. కానీ నన్ను ఎక్కడో ఎవరో దెబ్బ కొట్టారు. అప్పట్నుంచే ఈ అలజడి మొదలయ్యింది. మిత్రుల సూటిపోటి మాటలతో నేను స్రవంతి ప్రేమికుల జాబితాలోకొచ్చి వచ్చి పడాల్సొచ్చింది. అప్పటికే మా కాలనీలో ఎంతోమంది ఆమె కోసం పడిగాపులు కాస్తున్నట్లు తెలిసింది. తీరా నేను ఎంటరైన తర్వాత నాకిచ్చిన నెంబర్ 26. స్రవంతితో 26 నెంబర్తో నేను ప్రయాణం మొదలుపెట్టాను. దీనివల్ల నా కవిత్వంకు మంచి వస్తువు దొరికినట్లయ్యింది. కవిత్వం పదునైన పదజాలంతో ఆవిష్కారం అయ్యేది. నా చుట్టూ నదిలా ఆమె అల్లుకుపోయే స్మృతులతో నా కవిత్వం ప్రవాహంలా సాగిపోయేది. నా అంతఃప్రవాహం నిండా ఆమె దృశ్యాలు దృశ్యాలుగా లిఖించబడేది. అనుభూతిని పూయించే హృదయమై సంధ్యవేళ ఆలయ హారతిలా ఆమె ఆలోచనతో నేను 7వ ఋతువును చూసేవాణ్ణి. ఈ ప్రేమ మత్తు కమ్ముకున్నాక లోకమంతా ప్రేమమయంగానే కనిపిస్తోంది. సాయం సమయాల్లో ఎక్కడ చూసినా జంటలు జంటలుగా కనపడి బుర్రపాడు చేసేవాళ్లు. లైబ్రరీల్లోనూ, రెస్టారెంట్స్లోనూ, సినిమా హాళ్లలోనూ, పార్కుల్లోనూ, గుళ్లలోనూ ఎక్కడ చూసినా లవ్వేస్ కలిగించే కలవరం స్రవంతి మీద నా ప్రేమకు మరింత గట్టిగా పునాదులు వేశాయి. ఫస్ట్ మీటింగ్లోనే హలో I love you అని చెప్పేస్తే సారీ I hate you అని గోడ కొట్టిన బంతిలా జవాబు వచ్చేస్తుందేమోనని భయపడిన నాలాంటి వాళ్లంతా కవితలు, కథలు, గ్రీటింగ్స్, పాటలు ఇలా రాసుకుంటూ ఉన్నారని తెలిసి లోపలే తెగ సంబరపడిపోయాను. ఇలాగైనా సాహిత్యం పుడుతున్నందుకు సంతోషించాలి కదా. స్రవంతి ఎప్పుడైనా నన్ను చూసే పరిస్థితి వస్తే తన వైపు నేను చూడనట్లు భారీ ఎత్తున నటించేవాణ్ణి. నిన్ను కవ్వించాలంటే నిన్ను పట్టించుకోనట్లు నటిస్తే చాలని ఎక్కడో చదివిన గుర్తు. అందుకే ఈ ప్రయోగం చేసేవాణ్ణి. ఇది బెడిసి కొట్టి అసలు ఆ అమ్మాయి నా వైపు చూడడమే మానేసింది. దసరా సెలవులకు స్రవంతి వాళ్ల సొంతూరు అనంతపురానికి వెళ్ళిపోయాడు. వాళ్ళింటికి తాళం వేశారు. తనని చూడకుండా ఉండడం కష్టంగా ఉంటోంది. జ్ఞాపకాలు. నేను స్రవంతి ఇద్దరం ఒకే బస్సులో వస్తున్నాం. తనకి సీటు దొరికింది. నేను నిలబడే ఉన్నాను. తన పక్కన మరో మనిషి కూర్చోడానికి చోటుంది. నేనుగా కూర్చుంటే తనేమంటుందో.
తను ఏమంటుందోననే భయం, తనే పిలిస్తే వెళ్ళి కూర్చోవాలనే ఉబలాటం. అలాగే కడ్డీ పట్టుకుని నిరీక్షిస్తున్నాను. తను నా వైపు చూసి చూడనట్లు, నేను తన వైపు చూసి చూడనట్లు. నెక్స్ట్ స్టాపింగ్ రానే వచ్చింది. ఓ ముసలమ్మ ఎక్కింది. ఎక్కను ఎక్కింది, కూర్చోను కూర్చుంది. ఏం చేస్తాం, మనకు అదృష్టం లేకపోతే. అయితే చివరగా తను బస్సు దిగుతున్నప్పుడు సన్నగా నవ్వింది. అంతే. ఈ 26 గాణ్ణి ప్రమోషన్ లిస్టులోకి చేర్చినట్లే కదా. నా ఆనందానికి హద్దుల్లేవు. ప్రేమించుకునే వాళ్ల భాషంతా వేరుగా ఉంటుంది. వాళ్ల మాటలతో తక్కువగాను చూపులతో ఎక్కువగాను మాట్లాడుకుంటారు. నిజమే గాని మా మధ్య తాండవిస్తున్న ఈ మౌన సంభాషణ ఫలిస్తుందా? చిరునవ్వుతో స్వర్గపు గుసగుసలు వినిపించాయి. 1000 జన్మల తపస్సు ఫలించినట్లుగా ఉంది. ఒక్కోసారి స్రవంతిని చూసినప్పుడు అంతుపట్టకుండా ఉండే దుర్భేద్యమైన కట్టడంలా కనిపిస్తుంది. ఇంకోసారి మనసున మనసై హృదయమంతా నిండిన వెన్నెల జలపాతంలా అగుపిస్తుంది. ప్రేమ ఎందుకు, ఎలా, ఎప్పుడు, ఎవరి మీద పుడుతుంది? ఈ ప్రపంచం మొత్తం మీద జవాబు దొరకని ప్రశ్న ఇది ఒక్కటేననిపిస్తోంది. తను ఊరు నుంచి రాగానే నా ప్రేమ విషయం చెప్పాలి. డైరీలోని ప్రేమలేఖ అందజేయాలి. తనకిష్టమైన ఎర్ర గులాబీ తెచ్చివ్వాలి. గెలవాలి, ప్రేమలోనూ గెలవాలి. ఇప్పుడు ఒకే లక్ష్యం, స్రవంతి. వర్షాకాలపు రాత్రిలా ఆలోచనలు సాగిపోతున్నాయి. ఇంత చిన్న మనసులో ఇంత మహాప్రళయమా, ప్రణయమా? మనసు చుట్టూ తెరలు తెరలుగా వలలు పరిచి దిగులు మేఘం కమ్ముకుంటోంది. స్రవంతి రాక కోసం తనువంతా ఎదురు చూస్తోంది తపనతో. గుండెల్లో సెలయేటి కెరటాలు. హోరు నిద్రపోవడం లేదు. కనులు మూసినా కనులు తెరిచినా స్రవంతి కలలే. తను వచ్చే క్షణం కోసం నిరీక్షణ, భరించలేని నిశ్శబ్ద నిరీక్షణ. ఒంటరిగా తెల్లారితే తెల్లవారుజామున కురిసే వెన్నెల్లా తను వస్తుంది కదా. మౌనం నుంచి మౌనానికి సాగే మా ప్రయాణం మరో అడుగు ముందుకేస్తుంది. ఈ రాత్రి తెల్లవారితే చాలు. ఊరు నుంచి స్రవంతి వాళ్ల అమ్మా నాన్న వచ్చారు. కానీ స్రవంతే రాలేదు. కారణం తెలుసుకోవాలనే కుతూహలం నాలో పెరిగిపోతోంది. నాకే కాదు, మా వీధిలోని మిగతా అబ్బాయిలందరికీ కూడా. స్రవంతికి పెళ్ళైపోయి ఉంటుందని కొందరు అనుకోవడం మొదలుపెట్టారు. అదే నిజమైతే నా అంత చేతకానివాడు మరొకడు ఉండడు కదా. ఇంతకాలం నుంచి నాలో దాగిన ప్రేమను స్రవంతికి చెప్పకుండా తప్పు చేశానేమో అనిపిస్తోంది. అయినా బయట పెట్టడానికి అవకాశం ఎప్పుడొచ్చింది కనుక? స్రవంతి ఎందుకు రాలేదు? ఎందుకు ఇప్పుడు ఈ దిగులే పట్టుకుంది. మధ్యాహ్నం అప్పుడు స్రవంతి వాళ్ల అమ్మ మా ఇంటికొచ్చింది. ఏడుస్తోంది. మా అమ్మకు అర్థం కావడం లేదు. కీర్తన కూడా అక్కడికే చేరింది. ఏం జరిగిందాంటీ అని కుదుపుతోంది. ఏం చెప్పేది, వారం రోజుల క్రితం నా కూతురు, నా బంగారు తల్లి నన్నొదిలి వెళ్ళిపోయింది. పోయిందమ్మా, పోయింది. దూరంగా మనల్ని విడిచి మనకింక లేకుండా పోరున ఏడుస్తోంది ఆంటీ. ఏం జరిగింది? ఏం జరిగింది? అమ్మ ఒకవైపు, కీర్తన మరోవైపు చేరి ఆంటీని ఓదార్చుతూ ఆర్ద్రంగా అడుగుతున్నారు. ఏం చెప్పేది? స్రవంతి టౌన్లో స్కూటీలో వాక్మెన్ పెట్టుకుని వెళుతూ ఇసుక లారీని గుద్దింది. అక్కడికక్కడే రక్తపు మడుగులో నా బంగారు తల్లి. ఆంటీ ఏడుపు వరండాలో పడుకుని వింటున్న నా గుండె ఆగినంత పనయ్యింది. కాళ్ళు చేతులు ఆడడం లేదు, నోట్లో నుంచి మాట కూడా రావడం లేదు. స్రవంతి, నా స్రవంతి, నేను ప్రేమించే స్రవంతి ఇక లేదా? ఇక రాదా? నన్ను విడిచి తను మాత్రం వెళ్ళిపోయిందా? దేవుడా, ఏమిటి తండ్రి ఈ దారుణం? అమ్మ చెల్లి కూడా ఏడుస్తున్నారు. చుట్టుపక్క ఉండే వాళ్ళందరూ ఒక్కొక్కరుగా మా ఇంటికి వస్తున్నారు. ఈ సంఘటన తెలుసుకున్న ప్రతి ఒక్కరి కళ్లల్లోనూ కన్నీళ్లు. చెప్పిరానిది మృత్యు ఒక్కటేనా నేస్తం? నేస్తం. దాని ముందు అందరం అల్పులమై, మహోన్నత మానవులం మరుగుజ్జులమై, ఎన్ని ముసుగులు వేసుకున్నా, ఎన్ని రంగులు పులుముకున్నా, ఆహ్వాన పత్రాలేవీ లేకుండా నల్లని మేఘంలా నిర్నిద్ర నిశ్శబ్దంతో గడ్డకట్టిన సముద్రమైన సమస్త అంతాన్ని మోసే అంతిమ నేస్తంగా, నూరేళ్ల జీవితానికి పెద్ద సమాధిగా చావు అనే రెండక్షరాల చిన్న పదమేనా ఇప్పుడు నా ప్రేమ, నేను, నేను స్రవంతి, నేను. ఒకే చూపులో తడిసిన రెండు కన్నీటి బిందువుల్లా రెప్పల లోతుల్లో బందీనై ఎటూ సాగలేక, దేనితోనూ వేగలేక ఇప్పటికిలా మనసు గుచ్చం నిండా పూల గాయాలను మోస్తూ రాలిపోయే రేకుల్లోనూ వాడిపోయే సంధ్యల్లోనూ దేనికోసమో తెలియక, తెలిసిందేది తెలపక, తెల్లవారని రాత్రిలాగా రాలిపోయే చుక్కలాగా ఇప్పటికిలా గుండెగూటి పడవల్లో ఏ దిక్కుకో కొట్టుకుపోతున్నప్పుడు ఏ కాంతి చుక్క అవసరం లేదు. సాగిపోయే సుదూరాలకు ఏకాంత వాసిగానే ఉండని. చివరిగా నా డైరీలో ఒకే వాక్యం రాసుకున్నాను, ఎలా దాటాలి ఈ ఎడారిని అని. ఇప్పుడు ఏడవడానికి నా దగ్గర కన్నీళ్లు కూడా లేవు, తడి అక్షరాల జ్ఞాపకాలు తప్ప. ప్రతిరోజు ఉదయం ఆమె అప్పుడే నిద్రలేచిన అందంతో సగం నలిగిన పువ్వులాగా మెరుస్తూ ఉందేమోనని ఆశ. ఆమెను అలాగే నిర్ఘాంతపోయిన మేఘంలా చూస్తూ ఉండిపోవాలని ఆకాంక్ష. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.